చెప్పట్లేదు మీ ఎవరు. వందనమేసయ్యా అని చెప్పండి. హల్లెలూయా. నిజంగా ఎవ్రీడే ఒకటే మెసేజ్ వచ్చేది నా ఫోన్కి. ఓపెన్ చేస్తే చాలు, అన్నా మా ఊర్లో వర్షాలు, మా ఊర్లో వర్షాలు, ప్రార్థన చేయండి, మా ఊర్లో వర్షాలు, అందరు మీటింగ్ ఆపేయాలంటున్నారు, ప్రార్థన చేయండి. నేను ప్రార్థన చేయకుండా ఎవరికి డేట్ ఇవ్వను. నేను ఇచ్చిన డేట్ ఇది. ప్రార్థన చేసి డేట్ ఇచ్చాను, ప్రార్థన చేయండి. మెసేజ్ల మీద మెసేజ్లు. సర్లే, పరిస్థితులు అలాగే ఉన్నాయి, తుఫాను వాతావరణం ఉంది, అయినా దేవుడు అద్భుతం చేస్తాడు. నేను యాక్చువల్గా 28వ తారీఖు రాత్రి పెద్ద తుమ్ముడి మీద వెళ్ళాను. మచిలీపట్నం నుంచి బంటుమిల్లి రోడ్లో వచ్చి పెద్ద తుమ్ముడి మీద వెళ్ళి పెద్ద తుమ్ముడు లాగి ప్రార్థన చేసి వెళ్ళాం 28వ తారీఖు రాత్రి. దేవుడు నేను రాత్రి అద్భుతం చేశాడు, ఈ రాత్రి ఇంకా అద్భుతం చేయును గాక. హల్లెలూయా. మీరు ఎంత ఆశపడినా కాసేపు మీరు వెళ్ళే వరకు వర్షం రాదు. ఆమేనండి. మీరు అటు ఇటు చూడక్కర్లా. హల్లెలూయా. పక్కన వాళ్ళు చెప్పండి, ఎంత ఆశపడిన వర్షం రాదనండి. చెప్పండి, చెప్పండి, కుర్చీలో చెప్పండి, ఎంత ఆశపడిన వర్షం రాదు, నీ ఆశ నిరాశ అయిపోద్ది రాత్రి అని చెప్పు. హల్లెలూయా. దేవుడు ఏదో ఒక ఉన్నతమైనది నీ జీవితంలో చేయాలని ఆశించి వాతావరణాన్ని సృష్టిని ఆజ్ఞాపించి దేవుడు అన్నిటిని అనుకూలపరిచి నిలవబెట్టాడు. మీరేం కలవర చెందని అవసరంలా. అందరూ ఏసయ్యా thank you, ఏసయ్యా వందనాలని ఒక్క మాట మీరు చెప్తే చాలు, ఇక మరలా నీకు గాలి శబ్దం వినకుండా చేస్తాడు. కావాలంటే చెప్పి చూడు. పైశాచిక మాంత్రిక తాంత్రిక చీకటి శక్తుల ప్రభావం యేసు అధికార నామములో బంధిస్తున్నాను. గాలిని గద్దిస్తున్నాను, తుఫానును గద్దిస్తున్నాను, వర్షమును గద్దిస్తున్నాను, అణిచివేస్తున్నాను. రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుచు క్రియేటివ్ మిరాకల్స్ దేవుడు చేయబోతున్నాడు. వందనమేసయ్యా అని చెప్పండి. Receive your miracle. దృష్టి నిలిపినానయ్యా నీ ముఖముపై, దృష్టి నిలిపి నానయ్యా. ఈ రాత్రి
హల్లెలూయా, హల్లెలూయా, షాడా.